ఓకే.
అండి, మీకు అందరికీ తెలిసిందే, ఈరోజు ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అతలాకుతలంగా ఉంది. 2014-19లో ఈ రాష్ట్రంలో 110 మున్సిపాలిటీస్ ఉంటే 110 మున్సిపాలిటీస్ని పరిగెత్తించాం. ఎందుకంటే ఆర్థిక వ్యవస్థని ప్రాపర్గా ఉండింది. కానీ ఇప్పుడు 2024 ఎన్డీఏ ప్రభుత్వం వచ్చేటప్పటికి ఫైనాన్షియల్ డిసిప్లైన్ లేక గత ప్రభుత్వానికి, వైసీపీ ప్రభుత్వానికి అస్తవ్యస్తంగా చేసి మీరు కట్టిన ట్యాక్సులు, మీరు కట్టిన ఇంటి పన్నులు, మీరు కట్టిన వాటర్ ట్యాక్సులు, మీరు కట్టిన లేఅవుట్ ట్యాక్సులు, మీరు అప్రూవల్ తీసుకున్న బిల్డింగ్ ట్యాక్సులు అన్నీ కూడా సిఎఫ్ఎంఎస్లో పెట్టుకొని వాటిని దారి మళ్లించేశారు. ఎంత దారి మళ్లించారంటే 3,000 కోట్లు. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన 15th finance కూడా దారి మళ్ళించారు. జనరల్గా ఈ లోకల్ బాడీస్ సెంట్రల్ యొక్క చట్టం ప్రకారం ఏంటంటే వాళ్ళకు వచ్చే ట్యాక్సులు వాళ్ళే కలెక్ట్ చేసుకొని కౌన్సిల్లో ఏం చేయాలో, ఏ పనులు చేయాలో కార్పొరేటర్ల ద్వారా అప్పులు తీసుకొని పనులు చేసుకోవాలి. కానీ ఒక చట్టం ఇవన్నీ లేకుండా ఇష్టం వచ్చినట్టు చేశారు. ఒక్క మున్సిపల్ శాఖ కాదు, అన్ని శాఖలలో ఇదే పరిస్థితి. అయితే ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అపార అనుభవంతో ఆయన ఈరోజు వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు, ఒకదాని తర్వాత ఒకటి. అన్నిటికంటే చాలా సంతోషదాయకమైన విషయం, మున్సిపల్లో ఉన్న మున్సిపల్ కార్పొరేట్లు కావచ్చు, చైర్పర్సన్లు కావచ్చు, మీరు సంతోషమైన విషయం ఏంటంటే ఏప్రిల్ 1 నుంచి ప్రజలు కట్టే ట్యాక్స్లన్నీ మీ దగ్గరే ఉంటాయి, సిఎఫ్ఎంఎస్లో పోవు. ముఖ్యమంత్రి గారు ఆ విధంగా ఆదేశించారు. మున్సిపల్ శాఖకు సంబంధించి వాళ్ళు కలెక్ట్ చేసుకునే డబ్బులు సీఎం ఆఫీస్లో పంపించి వేరే రూట్ చేయొద్దు, వాళ్ళ డబ్బులు వాళ్ళకే ఇచ్చేయండి, వాళ్ళ డబ్బులు వాళ్ళ అకౌంట్లోనే ఉంచండి, వాళ్ళు స్వపరిపాలన చేసుకోవాలి అని ఇచ్చారు. నిజంగా ఏప్రిల్ 1 నుంచి ప్రతి మున్సిపాలిటీలో మున్సిపల్ కార్పొరేటర్లు ఏదైనా పనిచేయాలంటే వాళ్ళు కలెక్ట్ చేసే డబ్బులు ఉంటాయి. అదొక తీపి కబురే. నాకైతే చాలా తీపి కబురు. 8 నెలలు అయిపోయింది, మీరు కట్టే డబ్బులు అటు వెళ్తున్నాయి, అవి వేరే దానికి డైవర్ట్ అయిపోతున్నాయి. అయితే ముఖ్యమంత్రి గారు బాగా అర్థం చేసుకున్నారు. వారికి నేను ప్రత్యేకంగా రాష్ట్ర ప్రజలందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీకు అందరికీ తెలుసు, 2014-19లో రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీస్ తోటే నెల్లూరు మున్సిపాలిటీని పరిగెత్తించా.
అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి, డ్రింకింగ్ వాటర్కి 1100 కోట్ల రూపాయలు యాక్చువల్గా శాంక్షన్ చేశాం. దాదాపు 950 కోట్లు ఖర్చు పెట్టాం 2019కే. మరొక 165 కోట్లు ఖర్చు పెట్టుంటే ఈరోజు నెల్లూరులో దోమలు లేని నగరం అయిపోయేది. 100% అండర్ గ్రౌండ్ అయిపోయిండేది. ప్రతి ఒక్కరికి వాటర్ సంగం బ్యారేజ్ నుంచి వచ్చేది. ఇప్పుడు ఎక్కడికి పోయినా సార్ నీళ్లు నల్లగా వస్తున్నాయి అంటున్నారు, దోమలు సార్ అని. 165 కోట్లు, మేము 950 కోట్లు 2014-19లో ఖర్చు పెడితే, హడ్కో లోన్ శాంక్షన్ చేసి పెడితే, నేను శాంక్షన్ చేసి పెట్టాను. ఆ రోజు కేంద్ర మంత్రిగా ఉన్న వెంకయ్యనాయుడు గారిని అడగటం, ఆయన శాంక్షన్ చేయటం, ముఖ్యమంత్రి గారు దానికి గ్యారంటీ ఇవ్వటం, అది స్టేటే భరించేటట్టుగా, మళ్ళీ నెల్లూరు మున్సిపాలిటీ కూడా కాదు, తెస్తే 165 కోట్లు 5 సంవత్సరాలు వాళ్ళ ఎంత దారుణం. మా మీద కోపం ఉండొచ్చు, ఈ అండర్ గ్రౌండ్ చేసేస్తే, సంగం బ్యారేజ్ వాటర్ తెస్తే ప్రజలు తెలుగుదేశం పెంచుకుంటారనే దురుద్దేశంతో వాళ్ళు చేయలే. అయితే హడ్కో లోన్ పోయింది. మనం మళ్ళీ ముఖ్యమంత్రి గారిని అడిగి, ఫైనాన్షియల్ మినిస్టర్ గారిని అడిగి మన బడ్జెట్లో పెట్టించాను. రేపు బడ్జెట్లో దాన్ని శాంక్షన్ అవుతుంది. శాంక్షన్ అయితే మళ్ళీ ఏప్రిల్ 1 నుంచి ఆ వర్కులు కూడా స్టార్ట్ అవుతాయి. 1 ఇయర్ లోపల underground drainage, drinking water Nellore ప్రజలు కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా దాదాపు 100 పార్కులు టేకప్ చేసాం, బ్రహ్మాండంగా చేసాం. మళ్ళా తిరిగి వస్తే పార్కులు అదే స్థితిలో ఉన్నాయి. అందుకనే మళ్ళీ ఇప్పుడు రాగానే నెల్లూరులో ఉన్న పార్కులన్నీ కంప్లీట్ చేయాలని ఫస్ట్ ఆదేశించాను. దాదాపు 30 పార్కులకి యాక్చువల్గా డిజైన్ చేశారు. ఒక్కొక్క పార్కుకి 30 లక్షల నుంచి కోటి రూపాయలు శాంక్షన్ చేశాను. ఈ పార్కుకి అయితే 35 లక్షలు ఖర్చు అవుతుంది. 35 లక్షలు. చక్కటి ఎక్విప్మెంటు ప్రతి దగ్గర ఒకటే చెప్పాను, ప్రతి దగ్గర చక్కటి ఎక్విప్మెంట్ ఉండాలా పిల్లలు ఆడుకునేదానికి. గతంలో ఇచ్చినట్టు చిన్న చిన్నవి కాదు, ఆ యొక్క స్థలాన్ని బట్టి, ఎంత స్థలం ఉందో అంత స్థలాన్ని బట్టి ఆ ఉండే ఎకరా, హాఫ్ ఎకరా, ముక్కాలు ఎకరాని ఒకేసారి 20 మంది పిల్లలు ఆడుకునేది, 30 మంది పిల్లలు ఆడుకునే అంటే ఎక్విప్మెంట్ కూడా తెప్పించమన్నా. I think ఈ పార్క్కి 20 నుంచి 25 మంది ఆడుకునే ఒక ఎక్విప్మెంట్ కూడా తెప్పించారు. మిగతా జిమ్ ఎక్విప్మెంట్ తెప్పించారు. ఇవన్నీ కూడా కరెక్ట్గా ఈ రోజు నుంచి 30 రోజుల్లో పూర్తి చేయాలని అధికారులకు ఆదేశిస్తున్నారు. 5వ డివిజన్లో ఉదయాన్నే శంకుస్థాపన చేసిన వీటికి ఎక్విప్మెంట్కి 14లో చేశాను. ఇప్పుడు ఈవినింగ్ 16, ఈ 3 దాదాపు నెల్లూరులో ఉన్న 54 డివిజన్లు అన్ని పార్కులకు యాక్చువల్గా ఇదే విధంగా చేయిస్తున్నా. అదేవిధంగా వాకింగ్ ట్రాక్ కూడా ఈ యొక్క ఏదైతే ఇక్కడ స్టోన్ వేసారో స్టోన్ కాదు, స్టోన్ కాకుండా వాకింగ్కి యాక్చువల్గా వాకింగ్ ట్రాక్ లాగా ఉండేట్టుగా చేయమన్నారు గ్రావెల్తో. అది కూడా చేయమని యాక్చువల్గా ఆదేశిస్తున్నాను. ఎందుకంటే ఈ స్టోన్స్ వేస్తే మోకాళ్ళు నొప్పులు వస్తున్నాయని యాక్చువల్గా అడగటం జరిగింది అన్ని దగ్గర, అది కూడా చేయమని చెప్తున్నాను. అదేవిధంగా రోడ్లు ఒక 3 to 5% మిగిలిపోయినాయి, అవి కూడా కంప్లీట్ చేస్తాను. అదేవిధంగా డ్రైన్స్ ఏదైతే నెల్లూరులో కొన్ని డ్రైన్స్ ఉన్నాయి, అంటే 6 అడుగులు 8 అడుగులు డ్రైన్స్, వాటన్నిటిని కూడా క్లోజ్ చేయాలని అధికారులకు ఆదేశించాను. రెండు పక్కల రివిట్మెంట్ వాళ్ళగా కాంక్రీట్ వాళ్ళు కట్టి పైన స్లాబ్ వేయమన్నాను, అక్కడక్కడ ఓపెన్ పెట్టమన్నాను. ఎందుకంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మొత్తం చేసి ఉయ్యాల కాలువ ఇలాంటి కాలువలు, రామిరెడ్డి కాలువలు వదిలేస్తే మళ్ళీ దాంట్లో దోమలు ఉత్పత్తి అయ్యి మళ్ళీ మీళ్ళకి వస్తాయి. దాన్ని కూడా ఆలోచించి అధికారులకు ఆదేశం ఇచ్చాను. I think ఉయ్యాల కాలువ ఒకటి స్టార్ట్ చేశారు. నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది నెల్లూరు ప్రజల్ని కొద్దిగా ఓపిక పట్టండి. అదేవిధంగా టౌన్ ప్లానింగ్ సంబంధిస్తే రియల్ ఎస్టేటు డెవలప్ కావాలనే ఉద్దేశంతో, వాళ్ళు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో, అడ్డదారులలో ప్లాన్లు శాంక్షన్ చేయించుకోకూడదనే ఉద్దేశంతో 18 విషయాలు లిబరలైజ్ చేశాం. ఒకటి రెండు కాదు. అంతకుముందు లేఅవుట్ అంటే 40 అడుగులు మినిమం రోడ్డు ఉండాలి. ఇప్పుడు 30 అడుగులు ఇచ్చేసాం. 40 అడుగులు అవసరం లే. 40 అడుగులు పెట్టుకుంటే ఎక్కువ హైట్ వస్తుంది, 30 అడుగులు పెట్టుకుంటే తక్కువ హైట్ వస్తుంది. మినిమం 30 ఫీట్ పెట్టాం, 40 తీసేసాం. అదేవిధంగా 5 అంతస్తుల బిల్డింగ్ కట్టుకునే అపార్ట్మెంట్ కట్టుకునే ఎవరంటే అసలు టౌన్ ప్లానింగ్ పర్మిషన్ అవసరం లేదు. మీకు ఎవరైతే డిజైన్ చేస్తారో లైసెన్స్ సర్వేయరు are engineer, వాళ్ళు ఆన్లైన్లో పెట్టి ప్రభుత్వానికి కట్టాల్సిన డబ్బులు కట్టేస్తే ఆ ఆన్లైనే మీకు ఇచ్చేస్తుంది అప్రూవ్డ్ అని. అయితే బాధ్యత ఎవరిదంటే ఎవరైతే లేఅవుట్ సర్వేయర్ అప్లై చేశాడో అతను ఫౌండేషన్ వేసిన దాకా రెస్పాన్సిబిలిటీ. ఫౌండేషన్లో డీవియేషన్ ఉంటే అతను మా క్లయింట్ డీవియేషన్ చేశాడు ఆన్లైన్లో పెడితే అతని బాధ్యత కాదు, అది టౌన్ ప్లానింగ్ కూడా చూసుకుంటారు. ఇలా చాలా చాలా దాదాపు 18 విషయాలు చాలా లిబరలైజ్ చేశాం. ఈ మధ్య కొందరు వచ్చి అడిగారు మళ్ళా, సార్ ఒక్కంతస్తు కట్టుకునేవాళ్ళు 2 అంతస్తులు, 3 అంతస్తులు, 4 అంతస్తులు కూడా మీరు సెట్ బ్యాక్స్ మాకు లిబరలైజేషన్ ఇవ్వాలంటే ఇతర రాష్ట్రాలకు పంపించుండాలి. భారతదేశంలో అన్ని రాష్ట్రాలకు పంపించి స్టడీ చేసి మనం డెసిషన్ తీసుకున్నాం. ఈ 4 అంతస్తులు లోపల ఉండే వాటికి కూడా అన్ని స్టేట్స్ పంపించున్నాను. ఈ నెలాఖరు లోపల డెసిషన్ తీసుకుని అది కూడా చేస్తాం. నేను అందరికీ ఒకటే చెప్పేది, మీరు అడ్డదారులలో పర్మిషన్లు తీసుకుంటే ఇబ్బంది పడతారు. మీకు రూల్స్ రెగ్యులేషన్ చాలా లిబరలైజ్ చేసాం, చక్కగా పర్మిషన్ అప్లై చేసుకోండి, పర్మిషన్ తీసుకోండి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో 93% ఆఫ్ the houses 5 అంతస్తులు 5 అంతస్తుల కంటే తక్కువ ఉన్నాయి. అంటే 93%కి ఫ్రీ చేసేసాం. సో అందువల్ల నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు టెంపరీగా అడ్డదారులలో పోయి పర్మిషన్ తీసుకున్నా మీరు ఇబ్బంది పడతారు. ఇన్నాళ్ళు గత ప్రభుత్వం రకరకాలుగా అడ్డదారులలో పర్మిషన్స్ ఇచ్చింది, వాళ్ళందరూ సఫర్ అవుతున్నారు. దానికి ఏం చేయాలో కూడా సీఎం గారితో మాట్లాడుతున్నాం, లీగల్గా కూడా యాక్షన్లు చూస్తున్నాం, దానికి కూడా త్వరలో డెసిషన్ తీసుకుంటాం. నేను ఒకటే అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా ప్రజల్ని, మీరు అడ్డదారులలో పర్మిషన్ పోవద్దు. చాలా రూల్స్ రివైజ్ చేసాం, ఆ రూల్స్ మీరు యాక్చువల్ తెలుసుకోండి. ఇవాళ ఒక బిల్డర్ నన్ను అడిగాడు, సార్ ఆ 30 అడుగులు జీవో ఎప్పుడు వస్తుంది? ఇచ్చి నెల అయిపోయింది అని చెప్పా, నెల పైన అయిపోయింది ఆ జీవో ఇచ్చి చూసుకోమని చెప్పా.
అందువల్ల మరొకసారి అందరికీ తెలియజేస్తున్నాను ఈ విషయంలో నెల్లూరు ప్రజలందరికీ ఏదైతే నన్ను అత్యధిక మెజారిటీతో నా మీద నమ్మకంతో గెలిపించారో నేను ఖచ్చితంగా చేస్తా. ముఖ్యమంత్రి గారు కూడా యాక్చువల్గా చెప్పడం జరిగింది. అయితే కొద్దిగా వెయిట్ చేయండి, ఫైనాన్షియల్గా రాష్ట్రం ఇబ్బందులు పడుతుంది. వన్ బై వన్ చేసుకుంటూ వస్తాం. కొద్దిగా ఓపిక కట్టాల్సింది అందరిని రిక్వెస్ట్ చేస్తాం.